ఫంక్షన్స్ అప్పుడు భోజనాల్లో కానీ, లేదు అంటే ఇంట్లో ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఖచ్చితంగా ట్రై చేయండి. సింపుల్గా అయిపోతుంది. మైదా కాకుండా ఇంట్లో మనం ఈజీగా గోధుమ పిండితో చేసుకోవచ్చు. 1 or 2 days నిలవ కూడా ఉంటాయి. ఇంకెందుకు, రెసిపీ స్టార్ట్ చేసేసుకుందాము. ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు శనగపప్పు వేసుకోవాలి. పచ్చి శనగపప్పు వాటర్ పోసుకుని ఒకసారి కడిగేసి నీళ్లు పోసి ఒక గంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఒక గంట తర్వాత చూసుకున్నామంటే చక్కగా నానిపోయి ఉంటుంది. ఉడికించుకోవడానికి వీలుగా ఉండే ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. శనగపప్పు ఉడకడానికి సరిపడగా వాటర్ పోసుకోవాలి. అంటే మునిగేంత వాటర్ పోసుకుంటే సరిపోద్ది. స్టవ్ ఆన్ చేసుకుని ఈ బాండి స్టవ్ మీద పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇంకో బౌల్ తీసుకొని ఒక కప్పు గోధుమ పిండి, అరకప్పు మైదా పిండి తీసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్, కొంచెం బటర్ వేసుకోవాలి. మెల్టెడ్ గీ వేసాను. ఈ పిండిని పూర్తిగా రబ్ చేసుకుంటూ మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపేసుకోవాలి. పూర్తిగా గోధుమ పిండి ఎందుకు వేయలేదంటే దీనికి జిగురు ఉండదు, అందుకని చెప్పేసి మైదా కొంచెం యూస్ చేశాను. ఇది పూర్తిగా వాటర్తో కలిపేసుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం నెయ్యి వేసి ఈ విధంగా మెత్తగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక అరగంట వరకు పక్కన పెట్టుకుంటే స్మూత్గా అవుతుంది. నెక్స్ట్ స్టవ్ మీద శనగపప్పు పెట్టాం కదా, ఈ శనగపప్పు చక్కగా ఉడికిపోయింది చూడండి. చేత్తో ఈ విధంగా నొక్కినప్పుడు మెత్తగా అయిందనుకోండి, ఇంకా ఉడికిపోయినట్టు. ఇలా గిన్నెలో కాకుండా కుక్కర్లో ఉడికించుకోవాలనుకుంటే ఒక 4 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఎందుకంటే నానిపోయింది కదా, ఊరికనే ఉడికిపోతుంది. ఎక్స్ట్రా ఉన్న వాటర్ అన్ని వంపేసుకొని మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇది కొంచెం వేడి చల్లారిన తర్వాత వేసుకుంటే గ్రైండ్ చేయడానికి వీలుగా ఉంటుంది. ఒకసారి మిక్సీ పట్టేసుకున్నామంటే ఇదిగోండి చూడండి, పొడి పొడిలాడుతూ మెత్తగా వస్తుంది. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఏ కప్పుతో అయితే శనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం తురుము తీసుకోవాలి. దీనిలో కొంచెం వాటర్ పోసుకుని మెల్ట్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ పోయకూడదు. శనగపప్పు గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ పౌడర్ని ఇందులో వేసేసుకొని ఇది బాగా కలుపుకోవాలి దగ్గరకు వచ్చేటట్లు. ఒక 2 యాలకులు ఈ విధంగా కొట్టేసుకుని పౌడర్ని ఇందులో వేసుకోవాలి. ఇది పూర్తిగా దగ్గరకు వచ్చింది కదా, ఇంక స్టవ్ ఆఫ్ చేసుకుని స్టవ్ మీద నుంచి దింపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. పైనుండి ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకుంటే చక్కగా డైజెషన్ అవుతుంది తినేటప్పుడు, శనగపప్పు కదా. ఇలా బాల్స్ మొత్తం అన్నీ రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ పిండిని రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా ఉండాలి. గోధుమ పిండి ఒకటే అయితే విరిగిపోతుంది, అందుకనే కొంచెం మైదా వేసాం కదా, స్మూత్గా ఉంటుంది. శనగపిండి బాల్స్ ఎంతైతే తీసుకున్నామో అంతే సైజులో పిండి బాల్స్ చేసుకోవాలి. సేమ్ ఎన్నైతే చేసుకున్నానో శనగపిండి బాల్స్ అన్ని బాల్స్ చేశాను. నేను వేసిన క్వాంటిటీకి పిండి కరెక్ట్గా సరిపోతుంది, అన్నీ ఈక్వల్గా వస్తాయి. ఒక పిండి బాల్ తీసుకుని వెడల్పు చేసి ఈ విధంగా శనగపప్పు బాల్ మిడిల్లో పెట్టేసుకుని మొత్తం కవర్ చేసుకుంటూ రావాలి. నెక్స్ట్ ఒక పాలిథిన్ కవర్ తీసుకుని దాని మీద కొంచెం నెయ్యి అప్లై చేసేసుకొని పైనుండి ప్రెస్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇలానే ఇంకొకటి రెడీ చేసుకోవాలి. ఇంకో పక్కన స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని కొంచెం నెయ్యి వేసుకుని వేడైన తర్వాత వీటికి ఎంత నెయ్యి వేసుకుంటే అంత టేస్టీగా. ఒకటే ప్యాన్ మీద 2-3 వేసుకుని ఒకసారి ఫ్రై చేసేసుకోవచ్చు, ఫాస్ట్గా అయిపోతాయి. నెయ్యి ఫ్లేవర్తో పూర్తి మైదా వాడకుండా సూపర్గా ఉంటాయి బొబ్బట్లు. రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి. Thank you.